ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. లింగ రూపంలో దక్షిణామూర్తి స్వరూపంగా ఆవిర్భవించడం జరిగింది. పూర్వం దక్షయజ్ఞ అనంతరం సతీదేవి అంతర్ధానమైపోయిన పిమ్మట పరమేశ్వరుడు దక్షిణామూర్తి స్వరూపంగా వచ్చేసి రుద్రశిఖరం పైన స్వామివారి దక్షిణామూర్తి స్వరూపంగా తపస్సు చేసుకున్నారు. ఆ స్వామివారిని మెప్పించడం కొరకు, ఆ స్వామివారి యొక్క ఆగ్రహాన్ని తగ్గించి తిరిగి స్వామివారి కైలాసాన్ని చేర్చు కైలాసాన్ని చేరేటందుకు కొరకు, ఆ స్వామివారిని శాంతింపజేసేటందుకు కొరకు సాక్షాత్ బ్రహ్మ విష్ణువులు ఇరువురు కూడా వచ్చి ఇక్కడ తపస్సు చేశారని ప్రతీతి. అందువలన ఈ బ్రహ్మశిఖరము, రుద్రశిఖరము, విష్ణు శిఖరం అని ఇక్కడ మూడు శిఖరాలుగా, మూడు కూటములుగా స్వామివారి యొక్క త్రికూట పర్వతం ఇక్కడ త్రికూట పర్వతం ఇక్కడ వ్యాప్తి చెంది ఉన్నది. ఆ మూడు కూడా కలిసి ఉన్నటువంటి పర్వతం కావున ఇది త్రికూట పర్వతము అంటారు. ఆ త్రికూట పర్వతం పైన వెలిసినటువంటి ఈశ్వరుడు త్రికూటేశ్వరుడుగా నామ త్రికూటేశ్వరుడుగా ఇక్కడ ప్రసిద్ధి చెంది ఆ స్వామివారు మేధా దక్షిణామూర్తి స్వరూపంగా ఇక్కడ తపస్సు చేసుకున్న లింగ రూపంలో ఆవిర్భవించారు. కాబట్టి త్రికూటేశ్వర స్వామివారిగా ఈ యొక్క క్షేత్రం పైన స్వామివారు విరాజిల్లుతూ ఉన్నారు. ఈ స్వామివారిని ఆరాధించడం వల్ల సకల విద్య అంటే మేధా దక్షిణామూర్తి స్వరూపంగా స్వామివారు ఆవిర్భవించడం వల్ల ఇక్కడ సకల విద్యార్థులకు విద్య ప్రదాతగా, అట్లానే స్వామివారు విద్యను, జ్ఞానాన్ని మరియు వారికి విద్యా సకల విద్యాబుద్ధులన్నీ కూడా పరీక్షా సమయంలో మతిభ్రమణం తొలగి వారు విద్య విజయం పొందుటకు గాను ఈ స్వామివారిని ఎవరైతే ఆరాధిస్తారో వారందరికీ కూడా విద్యా విజయప్రాప్తి కలుగుతుందని మనకు శాస్త్రవచనము. అట్లానే స్వామివారి భక్తురాలైనటువంటి ఆనందవల్లి యొక్క శాప ప్రభావం వలన నేటికి కూడా ఈ క్షేత్రం పైన కాకులు అనేవి ఇక్కడ సంచారం చేయవు. కావున ఈ వైభవపేతమైనటువంటి ఈ స్వామివారి యొక్క పురాణ కథనాల ప్రకారం స్వామివారు దేదీప్యమానంగా ఇక్కడ పూజలు అందుకుంటూ బ్రహ్మచక్రం పైన బ్రహ్మసూత్రంతో ఆవిర్భవించిన మేధా దక్షిణామూర్తి స్వరూపంగా త్రికోటేశ్వర స్వామివారు పూజలు అందుకుంటూ భక్తుల యొక్క మనోభీష్ట సిద్ధిని నెరవేరుస్తూ స్వామివారు ఇక్కడ పూజ పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నారు.